నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. నిజం దేవుడెరుగు అంటారు. అయితే ఇది వినటానికి వినసొంపుగా ఉంటుంది. పెద్దల మాట కూడా కావటంతో ఆదర్శంగా అనిపిస్తుంది. నిజం బయలుదేరేలోగా అబద్ధం ఊరంతా ప్రచారం చేసి వస్తుంది. అటువంటి రోజులు ఇవి. అప్పుడెప్పుడో కరోనా సమయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండి మందులు వాడుకొని భౌతిక దూరం పాటిస్తే మేలని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో చెబితే దానిపై విష ప్రచారం చేశారు. బాధ్యతారాహిత్యమని హేళన చేశారు. కానీ తరువాత ఆయన చెప్పిన మాదిరిగానే మందులు వాడాల్సి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ మాటన్నా ఆయన వ్యాఖ్యల్లో ద్వంద్వార్థాలు తీసి ప్రజల మధ్య చులకన చేసే ప్రయత్నం ఏపీలో జరిగింది. కానీ అంతకు మించి నేటి సీఎం చంద్రబాబు ఎన్నో మాటలు అంటున్నారు. కానీ అవి మాత్రం హైలైట్ కావటం లేదు. పైగా వాటికి గొప్ప వక్రభాష్యం చెబుతున్నారు. వాటి బలం కూడా అదే. తప్పును ఒప్పుగా చూపుతారు, మంచి చేస్తే చెడుగా కూడా చూపగలరు. అంతలా ఉంటుంది తెలుగుదేశం అనుకూల మీడియా ప్రభావం. ప్రజల్లో తమ అభిప్రాయాన్ని బలంగా రుద్దేందుకు అస్సలు వెనకడుగు వేయరు. ఏపీలో డాక్టర్లు పనిచేయటం లేదు, విధుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. త్వరలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, వైద్యం దానంతట అదే జరుగుతుంది లాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. కానీ అవేవి మీడియాకు కనిపించలేదు, కనీసం వాటికి వినిపించలేదు. చంద్రబాబు విషయంలో మాత్రం ఆ సెక్షన్ ఆఫ్ మీడియా చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అన్న సూత్రాన్ని పాటించినట్లు కనిపిస్తోంది. ఇవే వ్యాఖ్యలు జగన్ చేసి ఉంటే నా సామిరంగా ఆ జగన్మోహన్ రెడ్డిపై వీర విహారం చేసేది ఆ సెక్షన్ ఆఫ్ మీడియా. అక్కడెక్కడో విశాఖలో ఒక వైద్యుడు చనిపోతే దానికి జగన్మోహన్ రెడ్డి కారణమని ఇప్పటికీ ప్రచారం చేస్తోంది ఆ మీడియా. మొన్నటికి మొన్న నర్సీపట్నం వెళ్లిన జగన్మోహన్ రెడ్డికి అవమానించేలా సామాజిక వర్గం ముసుగులో నిరసనలు కూడా ప్రోత్సహించారు. చంద్రబాబు తాజాగా వైద్యులపై చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి చేసి ఉంటే దశాబ్దాల పాటు ఆ అపవాదు వెంటాడేది. కానీ చంద్రబాబు వ్యాఖ్యలను తప్పుపట్టరు. ఎవరైనా తప్పుపడితే తుక్కు రేపుతున్నారు. తాజాగా chandrababu Visakha steel plant ఉద్యోగులపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వారు ఎటువంటి పని చేయటం లేదని తేల్చేశారు. తెల్ల ఏనుగుతో విశాఖ స్టీల్ను పోల్చి ఉద్యోగులు పిప్పి పీల్చి చేస్తున్నారని అర్థం వచ్చేలా మాట్లాడారు. ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి అని ఉంటే పరిస్థితి ఒక్కసారి ఊహించుకోండి. విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వానికి ధారదత్తం చేసేందుకు ఇలా మాట్లాడుతున్నారని ఆరోపణలు చేసేవారు. స్టీల్ ప్లాంట్ను కాపాడలేని అసమర్థుడు అంటూ ముద్ర వేసేవారు. కేంద్రంలో అధికారంలో ఉన్నది టీడీపీ భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నది బీజేపీ భాగస్వామిగా ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇటువంటి సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గని ఏర్పాటు చేయవచ్చు కదా, సొంత గనులు సమకూర్చవచ్చు కదా. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు ఎందుకు? ఉన్న స్టీల్ ప్లాంట్ వదులుకోవటం ఎందుకు? దీన్ని ఆ సెక్షన్ ఆఫ్ మీడియా అస్సలు ప్రశ్నించదు. పైగా అడ్డగోలుగా మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు విషయం బయట పెట్టడం లేదు. ఆయన బాధ్యతతోనే ఈ వ్యాఖ్యలు చేసినట్టు సమర్థిస్తోంది ఆ మీడియా. చంద్రబాబు రాజకీయంలో అదే ప్లస్. ఆ మీడియా ఉన్నంత వరకు ఆయనకు డోకా లేదు. పొలిటికల్ మైలేజ్ పొందటంలో చంద్రబాబు స్టైలే వేరు. చాలా సందర్భాల్లో ఇది కనిపించింది కూడా. ఆయనకు తెలిసినంతగా మీడియా మేనేజ్ ఎవ్వరికీ తెలియదు. 1995 టీడీపీ సంక్షోభం నుంచి ఆయన్ను చూస్తూనే ఉన్నాం. ప్రతి అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకోగలరు. ఎవరినైనా ద్వేషించగలరు, ఎవరినైనా దగ్గరకు తీసుకోగలరు. ఏ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ పుట్టిందో అదే పార్టీతో చెలిమి చేశారు. ఏ పార్టీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రచారం చేశారో అదే పార్టీకి ఇప్పుడు దగ్గరయ్యారు. ఆయన చేస్తోంది కేవలం రాజకీయమే. ఆయన కేవలం రాజకీయమే చేయగలరు. అందులో భాగమే ప్రత్యర్థిని పలుచన చేయటం, తనను తాను హైలైట్ చేసుకోవటం.